ఆత్మీయులారా నమస్కారం. పరమ పావనమైన ఆదివారం నాటి పరమ పూజ్యులైన భరద్వాజ master ని జ్ఞాపకం చేసుకునే శుభ సత్సంగానికి స్వాగతం, సుస్వాగతం, ఆనంద స్వాగతం. ఈ మార్చి నెలలో ఒక విశేషం ఏంటంటే, master గారి జీవితాన్ని ఒక మలుపు తిప్పిన నెలలలో ఇది కూడా ఒకటి. ఆయన జీవితంలో ముందు జాగ్రత్తగా ఆలోచించి ప్రపంచాన్ని చూచాక తాను అన్వేషణాత్మకమైన జీవితం గడపాలని, సత్యాన్వేషణతో కూడిన జీవితం మేలైనదని, అందుకు వివాహం అంత అవసరం లేదని, అందుకని ఉన్న కాలాన్ని వీలైనంతగా అన్వేషణలో సత్యస్ఫూర్తితో బ్రతకటానికి వివాహం కంటే అన్వేషణా మార్గమే, వివాహం లేకుండా ఉండటమే మంచిదని master గారు మొదట్లో అనుకున్నారు. ఆ విధంగా ఆయన తన జీవయాత్రకు ముఖ్యంగా వచ్చి ఒక వయసు రాగానే ఎవరి మీద దేని మీద ఆధారపడకుండా ఉండేలాగా జీవితాన్ని మలుచుకునేశారు. మేమందరం ఆయన దగ్గర చేరినప్పుడు వారి జీవితం అటువంటిది. అంటే ఆయన బ్రహ్మచారిగా, ఒక సాధువుగా, ఒక అద్భుతమైన మనోవికాసం ఉన్న వ్యక్తిగా జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్న రోజులు అవి. అనేక కారణాలు మీ అందరికీ కొన్ని తెలిసి ఉంటాయి. మహాత్ములు చెప్పడం అయితేనేమి, సాయిబాబా అంగీకరించారని మాస్టారు విశ్వసించడం ఇత్యాది కారణాలన్నిటి వల్ల master గారు వివాహం చేసుకున్నారు. కానీ ఒక్క విషయం ఏంటంటే, తాము వివాహం గురించి ఎలా నిశ్చయించుకున్నా తమ చుట్టూ ఉండే సమాజంలో మాలాంటి వారందరికీ మాత్రం వివాహం యోగ్యమైంది అని చెప్పారు. ఆధునిక కాలంలో వివాహం లేకుండా ఉండటం కంటే వివాహంతో ఉండడమే మేలైన సాధక జీవితానికి పనికొస్తుందని master గారు చెప్పారు. ఆ తర్వాత వారు వివాహం చేసుకోవటం భగవంతుడి యొక్క కృపా విశేషం, శుభ పరిణామం. నిజంగా ఎన్నిసార్లు తలుచుకున్నా master గారి వివాహం ఒక అద్భుతమైనటువంటి మరచిపోలేని, మరవరాని పరమాద్భుతమైన దివ్య సుందర దృశ్యం అది. మొదట అందరూ ఆశ్చర్యపోయారు, master గారికి ఏమిటి పెళ్ళి ఏమిటని. చివరికి అందరం వెళ్ళాం బనగానపల్లిలో, అక్కడ పెళ్ళి, ఆలయంలో పెళ్ళి. అందరము స్పష్టంగా భగవంతుని స్మరిస్తున్నాం. పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు కూడా ధ్యాన నిమగ్నులై ఉన్నారు. మెల్లగా సూర్యుడు భూమిపైకి తమ వెలుగు రేఖలు విస్తరింపజేస్తున్నారు. అదొక గొప్ప శుభావహమైనటువంటి వాతావరణం. అందరం ధ్యానము స్మరణ చేస్తున్నాం. మెల్లగా వివాహ తంతు ప్రారంభమైంది. వివాహం పూర్తి అయింది. మాస్టారి నాన్నగారైన అనంతాచార్యుల వారు, అమ్మ లక్ష్మి గారు తల్లిదండ్రులుగా తమ విధి నిర్వహించారు. అదేవిధంగా అమ్మగారి తరపున కూడా నిజంగా జీవితం అంతా మనం చూచిన పెళ్ళిళ్ళన్నింటిలోకి గొప్ప యజ్ఞ సమానమైన పెళ్ళి సాక్షాత్తు సాయినాథుల వారి సాన్నిధ్యంలో, గురువు గారి సాన్నిధ్యంలో, మహాత్ముల సాన్నిధ్యంలో జరిగిన పెళ్ళి master పెళ్ళి. ఎప్పటికీ అది అలాగే గుర్తుండిపోతుంది. ఈ సందర్భంగా ఒక విషయం మనం చెప్పుకుంటే బాగుంటుంది. అదేమిటంటే, వ్యాస భగవానుడు విష్ణు సహస్రనామాన్ని గురించి ప్రస్తావిస్తూ అక్కడ శరతల్పగతో భీష్మ శామ్యన్నివహుతాశన మాం జాత పురుష వ్యాఘ్ర తతో మే తద్గతం మనః అని అన్న కృష్ణ పరమాత్ముడు ధర్మరాజును తీసుకుని అక్కడికి వెళతాడు, శరతల్పగతుడైన భీష్మ పితామహుడి సందర్శనార్థం. అప్పుడు ఏం జరుగుతుందంటే, రాసింది ఎవరు? వేదవ్యాస మహర్షి. ఆయన రాశాడు ఏమని? అక్కడ అనేక మంది మహానుభావులు, దేవతలు సూక్ష్మ రూపంలో ఆ సాన్నిధ్యంలో ఉన్నారట. అంటే మామూలు మానవ నేత్రానికి వాళ్ళు కనిపించకపోవచ్చును, కానీ సూక్ష్మమైన తపో నేత్రానికి వారు కనిపిస్తారు. అట్లాగే మాస్టర్ వివాహం అప్పుడు మహా చిన్మయ రూపంతో ఎందరో మహానుభావులు, వాళ్ళందరి శుభాశీస్సులు, ముఖ్యంగా Baba వెంకయ్య స్వామి లాంటి సత్పురుషులు, ప్రధానంగా ఆశీర్వదించి అనుగ్రహించి ఆదేశం ఇచ్చినటువంటి చీరాల స్వామి లాంటి వారు, వారితో పాటు పాకలపాటి గురువు గారుగా ప్రశస్తులైన ఆ మహానుభావులు, ఇట్లా ఎంతోమంది వారి వారి సూక్ష్మ రూపాలతో ఆ క్షణాన మానవ నేత్రాలకు కనిపించకపోయినా తపో నేత్రాలకు సందర్శించబడేలాగా వాళ్ళు ఉండి ఉంటారు. అదొక గొప్ప అద్భుతమైనటువంటి విషయం. వివాహం కాదు, గురువు యొక్క అనుమతితో తనదైనటువంటి తానంతకాలం నమ్మి ఆచరిస్తున్న విషయాన్ని పక్కన పెట్టి గురువాదేశాన్ని అనుసరించడం, అదొక పరమాద్భుతమైన విషయం master విషయంలో. ఆ తర్వాత master గారి వైవాహిక జీవితం 14 సంవత్సరాలు. వారు ఆ తర్వాత దివంగతులయ్యారు. అది జరిగి ఎవరు మాస్టారి వివాహం జరిగి ఇప్పటికి 50 ఏళ్ళు, అర్ధ శతాబ్దం. నిజంగా వివాహం అనే దాని గురించి ఎటువంటి భావన, ఎటువంటి ఆలోచన, ఎటువంటి ధర్మము, కర్తవ్యము, పారమార్థికత ఉండాలో దానిని master గారు ఆచరించి చూపించారు. మనందరికీ ఆయన ఆచరణాత్మకమైనటువంటి ఆదర్శమూర్తి. ఆయన వివాహం మనకు ఆదర్శవంతమైంది. ఆధునిక కాలంలో మన పిల్లలు ఎవరి విషయంలో అయినా సరే ఆచరించవలసినటువంటి ధర్మానికి ఆయన ఒక ఉదాహరణ, ఒక స్ఫూర్తి కూడా. ఒకసారి ఆలోచించి చూసినట్టయితే 14 సంవత్సరాలు మాత్రమే వారి వైవాహిక జీవితం ఉన్నా దాని ప్రభావం మాత్రము ఆయన జీవితం ద్వారా, ఆయన సందేశం ద్వారా ప్రపంచానికి అందుతూనే ఉంటుంది. అంటే ఆధునిక కాలంలో మనిషి జీవితంలో శ్రేయోదాయకమైన సాధు జీవనం గడపాలన్నా ఉత్తమమైంది ఏది అంటే సంసారమే. ఎందుకని? సంసారం ద్వారా తాను జీవిస్తూ తన చుట్టూ మరికొంతమందికి ఉపయోగపడవచ్చునని వెంకయ్యస్వామి అనేవారు. అందుకని ఏ విధంగా చూసినా మనం ప్రస్తుతం మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాస్టారి భావం, సాయి భావం ఇది చూస్తే వివాహానికి తగినటువంటి సందర్భం వచ్చినప్పుడు వివాహమే మనం కోరదగింది అని అన్ని పరిస్థితులు సక్రమంగా భగవంతుని దయతో లభించినప్పుడు వివాహం వైపే మనం మొగ్గు చూపుతామనేది master ద్వారా మనకు లభించిన ఒక సందేశం. సరే, ఇంకొక విషయం ఏంటంటే ఆధునిక కాలంలో వివాహం చేసుకోవటం, దాన్ని సక్రమంగా నిర్వహించటం, సరైన రీతిలో పిల్లల్ని కనటం, వారిని సక్రమంగా పెంచటం, ఇవన్నీ అంత చిన్న విషయాలు కాదు. ఎంతో బాధ్యతతో, ఎంతో శ్రమతో, ఎంతో జాగ్రత్తతో ఉంటే కానీ సమకూర్చలేని విషయాలు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు కఠోపనిషత్తు చెబుతుంది కదా, అక్షరస్య ధార నిశిత దురత్యయ దుర్గం పదస్తత్కవయో వదంతి అన్నట్టు ఎంతో కష్టమైనటువంటిది ఉత్తమమైన గృహస్థ జీవనం. కానీ అది అనివార్యం, అనివార్యం. అదే మహాత్ముల నుంచి మనకు అందుతున్న సందేశం అన్నమాట. ఇక మనం బాగా ఆలోచిస్తే ఏమనిపిస్తుందంటే, ఆదర్శవంతమైన గృహస్థు తాను జీవిస్తూ తన చుట్టూ ఉండే సమాజానికి ఎంతో చేయగలడు. అయితే అతడు ఉత్తముడుగా ఉండాలా, అతడికి ధర్మము, కర్తవ్యము, పారమార్థికత తెలిసి ఉండాలా. ఇలాంటివన్నీ కూడా మనం గుర్తించవలసిన అంశాలు. కాబట్టి master లాంటి మహానుభావుల ఆచరణ ద్వారా వారు ప్రేరేపించినటువంటి అనేక ఉద్యమాల ద్వారా, చేసిన సత్సంగాల ద్వారా, మనకు లభించినటువంటి రచనల ద్వారా మనం నేర్చుకున్న వెలలేని ఆణిముత్యాల వంటి జీవిత సత్యాలను సూక్ష్మంగా అర్థం చేసుకొని మన జీవితాలు నింపుకొని మనతో ఉండేటువంటి ప్రపంచానికి సాటి వారికి పంచటం మన విధి, మన కర్తవ్యం కూడా. కాబట్టి ఈ సమయం ఎంతో గొప్పది. మామూలు తేదీల ప్రకారం చూస్తే మార్చి నెల 6వ తేదీన master గారి వివాహం జరిగింది. అది 1975వ సంవత్సరంలో. ఆ రోజు వచ్చి మాఘమాసం బహుళపక్షము నవమి తిథిగా మన వాళ్ళు గుర్తించారు. ఏది ఏమైనా master గారు మాత్రం ఎప్పుడు ఈ భూమి మీద ఇప్పుడు నవగ్రహాలన్నీ పైన కనిపిస్తున్నాయి, ఇది ఒక అద్భుతమైన కాలము అని అంటున్నారు కదా. అటువంటి ఆ ధ్రువ తారలలో ఎప్పటికీ వెలుగుందే ధ్రువ తారగా master ఎప్పుడూ ఉంటారని మన విశ్వాసం, ఉండాలని మన భావన. ఒక ఉత్తముడైన గురుభక్తుడు తన జీవితాన్ని ఎలా నిర్వహిస్తాడో, నిర్వహించుకొని ఎప్పటికీ చిరంజీవిగా మిగిలిపోతారో అది మాస్టారి ద్వారా మనకు లభించే ఉత్తమ సందేశం. ఆ ఆదర్శమూర్తికి దివ్య నివాళి. మనం సత్సంగం కొనసాగించుకుందాం. వారే మన స్ఫూర్తి, వారే మన మార్గదర్శి. ప్రస్తుతానికి నమస్కారం. సత్సంగం కొనసాగుతుంది.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్, సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.